Hi friends, good morning all of you. నేను మీ V N Rao. ఫ్రెండ్స్, ఇది ఏం పంట అనేది మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఇది నువ్వుల పంట. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో, అంతా పూత కొంత ఉంది. నువ్వులు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా హెల్దీ ఐటము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎలా తయారయ్యారంటే జనాలు అందరూ పామ్ ఆయిల్కి రిఫైండ్ ఆయిల్కి అలవాటు పడిపోయారు. నువ్వుల నూనె, శనగ నూనె తాగే మనుషులు లేరు ఇప్పుడు. ఆఖరికి రైతులు కూడా ఎలా తయారయ్యారంటే ఈ పండే నువ్వులు అమ్మేసుకుంటున్నారు, షాప్కి వెళ్ళి పామ్ ఆయిల్ రిఫైండ్ ఆయిల్ కొనుక్కుంటున్నారు. ఇంతకుముందు ఏంటంటే ఈ నువ్వులు వచ్చాక వీటిని గానుగేసి ఈ ఆయిల్ వాడేవాళ్ళు. అందుకే అప్పుడు మనుషులు చాలా దృఢంగా ఉండేవాళ్ళు, చాలా గట్టిగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అంతా బ్రాయిలర్ కోల్ టైప్. మనం మనం తాగే నూనె అలాంటి ఆయిల్ అలాంటిది, మనం తాగే తినే ఫుడ్ అలాంటిది కాబట్టి మనం ఇలా తయారయ్యాం. అప్పుడు ఈ ఆయిల్ వాడేవాళ్ళంట, వాడేవాళ్ళు అంట కాదు, మేము కూడా వాడాం. చాలా హెల్తీగా ఉంటుంది. ఇవన్నీ చూడండి నువ్వుకాయలు ఇవి. కాకపోతే అంటే ఇప్పుడు అందరూ బాగా సుఖపడిపోయారు. ఈ కడగటం ఆడించటం ఇవంతా ఏంటి మనకి తలనొప్పి అని చెప్పేసి ఈ నువ్వులు అమ్మేస్తున్నారు. అమ్మేసి పామ్ ఆయిల్ రిఫైండ్ ఆయిల్ కొనుక్కొని తాగుతూ ఉన్నారు. మనం రైతులు కూడా ఇప్పుడు అలానే ఉన్నారు. లేని వాళ్ళకి ఎలా లేదు, ఉన్న వాళ్ళైనా సరే కనీసం యూజ్ చేసుకుంటే మంచిది. ఇవ్వండి నువ్వులు ఇందులో ఉన్నాయిగా, ఈ వైట్ ఉన్నాయిగా నువ్వులు, అవి ఎలా పండేటప్పటికి బ్లాక్ అవుతాయి. ఇవ్వండి నువ్వు చూడండి పంట ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చాలా బాగుంది కదా. తేనెటీగలు ఎక్కువగా ఈ పువ్వు నుంచి తేనె స్వీకరిస్తాయి. మాకు చాలా మకరందం ఉంటుంది ఈ పువ్వులో. ఎక్కువగా తేనెటీగలు తేనె సేకరించేది ఈ పువ్వుల నుంచి ఎక్కువగా సేకరిస్తాయి. చూడండి మొత్తం ఎలా ఉంది. చాలా హెల్దీ ఫుడ్ నువ్వులు పంట. నువ్వులు తింటే చాలా హెల్తీ ఒంటికి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మనిషిలో దృఢత్వం వస్తుంది. అందుకే అప్పుడు మనుషులు చాలా గట్టిగా ఉండేవాళ్ళు, గట్టిగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు మనం మాత్రం ఎలా తయారయ్యామంటే బ్రాయిలర్ కోళ్ళ తయారయ్యాం.
గట్టిగా గంట పని చేస్తే మరి పని చేయలేం. అప్పుడు అలా కాదు, మార్నింగ్ త్రీకి లేచేవాళ్ళు, నైట్ టెన్ వరకు ఏదో పని చేసుకుంటూనే ఉండేవాళ్ళు. నేను రైతులకి ఇచ్చే సలహా ఏంటంటే, ఈ పంట పండించే వాళ్ళైనా సరే కనీసం ఆ నువ్వుల నూనె తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఈ నువ్వులు అమ్మేసుకొని మార్కెట్కి వెళ్ళి పామ్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ కొనుక్కొని తాగే బదులు, లేని వారికి ఎలా లేదు, ఉన్న రైతులైనా సరే దీన్ని సద్వినియోగం చేసుకోండి. Okay, bye friends, all of you. Please like చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.